ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము సప్తమ స్కందము. ఓ రాజోత్తమ, బ్రహ్మాదులు మనసులో కూడా తలపలేనిది, భాషలతో పలుకలేనిది జనార్దనుడు అనే పేరుతో ఉన్న పరబ్రహ్మము నీ ఇంటిలో నీ చెలుకాడుగా, మేనబావగా, సచివునిగా మనసుకు ప్రీతి కలిగిస్తూ మహాఫలాలను కలగజేస్తూ తిరుగుతూ ఉండడం నీ అదృష్టం సుమా. త్రిపురాసుర సంహారాన్ని సంహారము. బహుమాయుడైన మయుచే విహతం బగుహరుని యశము విఖ్యాత జయావహకముగా నీ భగవంతుడు మహితాత్ముడు మున్ను నర్చె మనుజవరేణ్య. ఓ మానవోత్తమ ధర్మరాజా, మహితాత్ముడైన ఈ భగవంతుడే పూర్వము బహుమాయావి అయిన మయుని చేత శంకరుడు కీర్తి కోల్పోగా ఈ అపజయాన్ని ప్రసిద్ధి నొందిన జయంగా మార్చి కీర్తి కలుగజేశాడు. అనగానే ధర్మరాజు ఇలా అడిగాడు. ఏ కర్మంభున విగు విభుడగు శ్రీకంఠుని యశము మయను చేసుడివడి కడియన్ వైకుంఠుడే విధమున గైకొని తత్కీర్తి చక్కగా నొనరించెన్. ఏ పని చేయడం వలన పరమేశ్వరుడైన శివుని కీర్తిని మయుడు తగ్గించాడు? దానిని చేపట్టి వైకుంఠుడు ఏ రీతిగా ఆ కీర్తిని చక్క చేశాడు అని అడగగా నారదుడు ఇలా చెప్పాడు. చక్రాయుధ బలయుతులకు శక్రాదులకో హటించి శ్రమముననసురుల్ సక్రోధంబుగ నరిగిరి విక్రమములు మాని మయుని వెనుకకు నధిపా. ఓ రాజా, చక్రాయుధుని బలం కలిగిన ఇంద్రాదుల చేతిలో ఓడిపోయి రాక్షసులు అలిసిపోయారు. అలిసిపోయి పరాక్రమించడం మానివేశారు. క్రోధంతో మయుని వెనకకు చేరారు. ఈ విధంగా రాక్షసులు తన వెనక చేరగా మాయావి దుర్నీతిపరుడు అయిన మయుడు తన యోగ బలం చేత మూడు నగరాలను నిర్మించి వారికి ఇచ్చాడు. అవి ఇనుముతో, వెండితో, బంగారంతో నిర్మింపబడినవి. ఎవరికీ తెలియని రాకపోకలు గలవి, ఎవరూ ఊహించలేని దృఢమైన ఆవరణలు కలిగినవి. అటువంటి మూడు పట్టణాలలో ప్రవేశించి రాక్షసులు అందరూ యథేచ్ఛగా సంచరించసాగారు. వారు పూర్వవైరం తలచి లోకనాయకులతో పాటు లోకాలనన్నిటినీ తమ అపార బలాతిశయం చేత శోకానికి గురి చేశారు.
లోకాధినాథులెల్లను శోకాతురులగుచు శరణు సొచ్చిరి దుష్టానీక విదలనా కం విదలనా కుంఠున్ శ్రీకంఠున్ భువన భరణ చిత్కోత్కంఠున్. లోకనాయకులందరూ శోకముతో ఆతురులయ్యారు. దుష్టులను ఖండించడంలో ఎదురులేని లోకాలను కాపాడాలనే ఉత్కంఠ మనసులో కలిగిన వారు ఈశ్వరుని శరణుజొచ్చారు. ఇలా సకల లోకేశ్వరుడైన మహేశ్వరుని చేరి లోకపాలురందరూ నమస్కరించి పూజించి చేతులు మోడ్చి ఇలా ప్రార్థించారు. త్రిపురాలయులగు దానవుల పరాజితులగుచు మాకు నశ్రాంతంబున్ వపురాది పీడ చేసెదర పరాధకులను వధింపు మగజ మగజాధీశ. ఓ పార్వతీపతి, త్రిపురాలను నివాస స్థానంగా చేసుకున్న దానవులు ఎదురులేని జయంతో మమ్మల్ని నిరంతరము శారీరకమైన బాధలకు గురి చేస్తూ ఉన్నారు. ఆ అపరాధులను వధించండి. దీనులముగా కయుష్మదధీనులమైయుండు మేము దేవాహిత దోర్లీనులమైనారము బలహీనులమగు మమ్ముగావు మీశాన శివ. దైన్యము లేకుండా మీ ఆధీనంలో ఉండే మేము రాక్షసుల చేతికి చిక్కిపోయాము. ఓ ఈశాన, ఓ శివ, బలహీనులమైన మమ్మల్ని కాపాడు అని వేడుకోగా భక్తవత్సలుడైన శివుడు శరణాగతులైన దేవతలను భయపడవద్దు అని చెప్పాడు. చెప్పి మహాబలుడై విల్లు చేతబట్టి ఒక్క దివ్య బాణాన్ని సంధించి మూడు పట్టణాలపై వేశాడు. సూర్యుని నుండి వెలువడే కిరణాల్లాగానే ఆ బాణము నుండి అనేక వేల బాణాలు దేదీప్యమానంగా వెలువడ్డాయి. భూమి ఆకాశాలు అంతటా నిండిపోయాయి. కుప్పలు తెప్పలుగా మూడు నగరాలను కప్పివేశాయి. అప్పుడు ఆ బాణాల జ్వాలల చేత దహింపబడి రాక్షసులు ప్రాణాలు విడిచారు. ప్రాణాలు కోల్పోయిన ఆ త్రిపురవాసులను తీసుకొని వచ్చి మహాయోగి అయిన మయుడు సిద్ధరసం నిండిన కూపంలో పడవేశాడు. సిద్ధామృత రసమహిమను శుద్ధ మహావజ్రతుల్య శోభిత తనులై వృద్ధింపొందిరి వృద్ధింపొందిరి దానవులుద్ధత నిర్ఘాత పావ కోపములగుచున్. ఆ సిద్ధామృత రసమహిమతో దానవులు బ్రతికారు. వారి శరీరాలు మహావజ్ర సదృశాలై శోభిల్లాయి. వారు చిచ్చర పిడుగుల వలె వృద్ధి పొందారు. కూపామృతరస సంగతి దీపితులై నిలిచియున్న దేవాహితులన్ రూపించి చింతనొందెడు గోపధ్వజు జూచి చక్రి కుహనాన్వితుడై.
కూపంలోని అమృతరస సాంగత్యము చేత ఉజ్వలంగా వెలుగొందుతూ ఉన్న రాక్షసులను చూసి వృషభధ్వజుడైన శివుడు చింతించాడు. అది చూచి చక్రధరుడు మాయతో ఉత్సాహంబుననొక్క పాడి మొదవై యూధంబు ఘ్రాణించుచున్ వత్సంబై తన వెంట బ్రహ్మ నడవన్ వైకుంఠుడే తెంచి యుద్యత్సత్వంబున గూప మధ్య రసముం ద్రావెన్ విలోకించుచుందత్ సౌభాగ్య నిమగ్నులై మరచిరా దైత్యుల్ని వారింపగన్. ఉత్సాహంగా ఒక పాడి ఆవుగా మారాడు. బ్రహ్మ పొదుగును వాసన చూస్తూ దూడగా వెంట వస్తూ ఉన్నాడు. అలా వైకుంఠుడు ఆ వైకుంఠుడు వచ్చి తన బలమంతా చూపి ఆ కూపంలోని రసాన్ని త్రాగివేశాడు. అదంతా చూస్తూ కూడా ఆ ఆవు అందానికి ముగ్ధులైపోయి మైమరిచిన రాక్షసులు వానిని వారించడం కూడా మరిచిపోయారు. ఈ విధంగా విష్ణువు అందమైన ఆకృతి కలిగిన ధేనువుగా మారి మూడు నగరాల మధ్యనున్న కూపామృత రసాన్ని కూడా త్రాగివేశాడు. ఇది తెలిసి ఆ రసకూపాన్ని రక్షిస్తూ ఉండే రాక్షసులు శోకాకుల చిత్తులే అయ్యారు. అది చూచి మహాయోగి అయిన మయుడు ఆశ్చర్యపోయి దైవగతి ఇంతే అనుకొని విచారించకుండా వారితో ఇలా అన్నాడు. అమరులైన ధనుజులైనను నరులైన నెంత నిపుణులైనా నెవ్వరైన దైవికార్ధచయము దప్పింపగాలేరు వలదు ధనుజులారవగవమనకు. ఓ రాక్షసులారా, దేవతలైన ధనుజులైన మానవులైనా ఎంత నేర్పరులైనా ఎవరైనా కానియ్యండి, విధి విలాసాలను తప్పించలేము కదా. ఇంకా బాధపడి ప్రయోజనమేమీ లేదు మనకు అని చెప్పాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు సహజ శక్తులైన ధర్మము, జ్ఞానము, విద్య, తపస్సు, విరక్తి, సమృద్ధి, క్రియాశక్తి వీటితో ఈశ్వరునికి ప్రాధాన్యాన్ని కల్పిస్తూ రథము, సూతుడు, ధ్వజము, కవచము, విల్లు మొదలైన యుద్ధ సామగ్రిని నిర్మించి శివునికి ఇచ్చాడు. అవి స్వీకరించి శరియై కార్ముకియై మహాకవచియై సన్నాహియై వాహియై సరధుడై సనియంతయై సబలుడై సత్కేతనఛత్రుడై పరమేశుండొక బాణమున్ విడిచె తద్బాణానల జ్వాలలంబురములుగా చటచటధ్వని నభో భూమధ్యముల్ నిండగన్. పరమేశ్వరుడు బాణాన్ని చేతబట్టాడు, విల్లు ధరించాడు, కవచం తొడుక్కున్నాడు, సన్నద్ధుడై గుర్రాలతో నిండిన రథాన్ని ఎక్కాడు. నాయకుడై బలగంతో ధ్వజఛత్రాలతో సర్వ సన్నద్ధుడై వెడలి ఒక బాణాన్ని వేశాడు. ఆ బాణాగ్ని జ్వాలలకు ఆకాశం నిండిపోయేలా చిటపట ధ్వనులతో ఆ మూడు పట్టణాలు కూడా కాలిపోయాయి. ఈ రీతిగా హరుడు తేరి చూడరాని త్రిపురాలను అభిజిన్ ముహూర్తంలో మిట్ట మధ్యాహ్న సమయంలో కాల్చివేశాడు. అది చూచిన దేవతలు, గరుడులు, గంధర్వులు, సిద్ధులు, సాధ్యులు, యక్షులు జయ జయ ధ్వనులు చేస్తూ పూలవానను కురిపించారు. ప్రజలందరూ సంతోషపడ్డారు. బ్రహ్మ బ్రహ్మ మొదలైన వారు కొనియాడారు. అప్సరసలు నాట్యం చేశారు. కాహల ధ్వనులు, దుందుభీ ధ్వనులు, మునిజనుల ఆనందం కూడా వెల్లువెత్తాయి. ఇలా విశ్వానికి మేలు చేసే త్రిపురాసుర సంహారంతో లోకాలన్నీ కూడా సంతోషించాయి. తృణకణముల భంగి త్రిపురంబుల దహించి పరముడవ్యయుండు భద్రయసుడు శివుడు పద్మజాది జేగీయమానుడై నిజ నివాసన నిజ నివాసమునకు జెమ్ నెమ్మిజనియే. అప్పుడు త్రిపురాలను గడ్డి పరకల్లా దహించిన పరముడు, అవ్యయుడు, శుభకీర్తియుతుడు అయిన శివుడు బ్రహ్మ మొదలైన దేవతలంతా కూడా స్తుతిస్తూ ఉండగా తన నివాసానికి ప్రీతితో వెళ్ళాడు. ఈ విధంగా తన మాయా విశేషాలతో మానవలోకంలో వెలుగొందుతూ ఉన్న విష్ణువు యొక్క పరాక్రమ విశేషాలను మునిజనులు మెచ్చుకుంటూ ఉంటారు. అవి సకల లోకాలకు శుభప్రదాలుగా కూడా ఉంటాయి అని చెప్పిన నారదునితో ధర్మరాజు ఇలా అన్నాడు. నారదుడు ధర్మరాజుకి వర్ణాశ్రమ ధర్మాలను గురించి తెలియజేయడం. అనఘాత్మ సకల వర్ణాశ్రమా సమ్మత ధర్మమేయది మానవులకు ఏ ధర్మమునరుండి ఏ ధర్మమునరుండిద్ద విజ్ఞానము భక్తియు ప్రాపించు పద్మజునకు సాక్షాత్ సుతుండవు సర్ సర్వజ్ఞుడవు నీకు నెరుగరానిది ధర్మమింతలేదు. నారాయణ పరాయణ స్వాంతుల నగులు శాంతులు సదయులు సాధు వృత్తి మెరయుచున్న ఘనులు మీ వంటి వారెద్ది పరమ ధర్మమంచు భక్తి దళతురట్టి ధర్మరూపమఖిలంబు నెరిగింపు వినగనిచ్చగలదు విమల చరిత్ర.
ఓ పుణ్యాత్ముడా, నిర్మల చరితుడవు, మా మానవులలో సమస్త వర్ణాల వారికి ఆశ్రమాల వారికి ఆచరణయోగ్యమైన ధర్మం ఏమిటి? ఏ ధర్మం చేత మానవుడు మంచి జ్ఞానాన్ని భక్తిని పొందుతాడు? నీవు సాక్షాత్తు ఆ బ్రహ్మకు పుత్రుడువు, సర్వజ్ఞుడువు. నీకు తెలియని ధర్మం ఏ కొంచెమూ లేదు. మీ వంటి నారాయణ పరాయణ చిత్తులు, అనఘులు, శాంతులు, దయాస్వభావం కలవారు, సాధుచరిత్ర కలవారు ఏది పరమ ధర్మమని భక్తితో భావిస్తూ ఉంటారు. అటువంటి ధర్మస్వరూపాన్ని అంతటినీ వివరించండి, నాకు వినాలని ఉన్నది అని కోరికగా ఉన్నది అని ధర్మరాజు అడిగాడు. అప్పుడు అడిగినటువంటి ధర్మరాజును చూచి నారదుడు ఇలా చెప్పాడు. దక్షుని పుత్రికయందు తన అంశతో జన్మించి లోకక్షేమం కోసం బదరకాశ్రమంలో తపస్సు చేస్తూ ఉన్న నారాయణుని వలన నేను సనాతన ధర్మం గురించి విన్నాను. అది చెబుతాను విను. సత్యము, దయ, ఉపవాసము మొదలైన తపస్సు, శౌచము, క్షమ, సదసద్వివేకము, మనోనిగ్రహము, బాహ్యేంద్రియ జయము, అహింస, బ్రహ్మచర్యము, దానము, తగినంత జపము, సంతుష్టి, మృదుత్వము, సమదర్శనము, మహాజనుల్ని సేవిస్తూ ఉండడము, పశువాంఛలను విడిచిపెట్టడము, ఫలితం లేని పనులను మానివేయడము, మితంగా మాట్లాడడము, దేహం కంటే వేరైన తనను గూర్చి అన్వేషించడము, అన్నము పానీయాలను అందరికీ పంచి ఇవ్వడము, ప్రాణులందరి యందు దైవత్వ బుద్ధి ఆత్మబుద్ధి కలిగి ఉండడము, నారాయణుని చరణస్మరణము, కీర్తనము, శ్రవణము, సేవ, అర్చనము, నమస్కారము, దాస్యము, ఆత్మసమర్పణము, సఖ్యములు అనే నవ విధాలైన తొమ్మిది రకాల భక్తి విశేషాలను కలిగి ఉండడము. ఈ ముప్పై లక్షణాలు అన్ని వర్ణాల వారు కూడా కలిగి ఉండాలి. అందులో కూడా సద్వంశంలో పుట్టి మంత్రాలతో కూడిన గర్భాధానం మొదలైన సంస్కారాలు నిరంతరంగా కొనసాగించేవాడు ద్విజుడు. యజ్ఞము చేయడము, చేయించడము, వేదాలు చదవడము, చదివించడము, దానం చేయడము, పుచ్చుకోవడము, ఈ ఆరు కర్మలు ద్విజునకు విహితమైన కర్మలు. రాజులకు ప్రతిగ్రహం అంటే దానం పుచ్చుకోవడం తప్ప మిగతా ఐదు కర్మలు కూడా ప్రజాపాలన, బ్రాహ్మణేతరుల నుండి దండ శుల్కాదులను గ్రహించడం, విహిత కృత్యాలు, వైశ్యునికి వ్యవసాయము, వాణిజ్యము, గో సంరక్షణ మొదలైనవైతే బ్రాహ్మణ కులాలను అనుసరించడం వి విహితాలు, శూద్రునికి ద్విజులను సేవించడం కర్తవ్యం.
వినుకర్షణాధిక వృత్తి కంటెను మేలు యాచింపనొల్లని ఎట్టి వృత్తి ప్రాప్తంబుగైకొని బ్రతుకుట కంటెను లెస్సయను దినంబును ధాన్యమడిగి కొనుట యాయవారము కంటెనధిక కళ్యాణంబు పరిగెయన్నుల ధాన్య భక్షణంబు శిలవృత్తి కంటెను శ్రేయమాపణముల బడ్డ గింజలు దిని బ్రతుకగనుట ఎదురు ఎడరు చోట నృపతికి నాలుగు వృత్తులు దగు ప్రతిగ్రహంబు దగదు దలప నా పదవసరముల నధముడెక్కువ జాతి వృత్తి నున్న దోష విధముగాదు. బ్రాహ్మణులకు వ్యవసాయము మొదలైన వృత్తి కంటే కూడా యాచించకుండా ఉండే వృత్తి అంటే ప్రాప్తించినటువంటి దానితో బ్రతకడం మంచిది. అలా ప్రాప్తించిన దానితో బ్రతకడం కంటే ప్రతిదినము ధాన్యం అడిగి తెచ్చుకోవడం అంటే యాయవార వృత్తి మేలు. ఆ యాయవార వృత్తి కంటే కూడా రాలిన పరిగ కంకులను ఏరుకొని తినడం అంటే శిలావృత్తి ఎక్కువ మేలు. అటువంటి శిలావృత్తి కంటే కూడా అంగడులలో పొలాలలో పడిన గింజలు తిని బతకడం అంటే ఊంచ వృత్తి శ్రేయస్కరం. క్షత్రియునకు ఆపద కలిగిన సమయంలో ఈ నాలుగు వృత్తులు తగినవి. కానీ ప్రతిగ్రహం అనగా దానం తీసుకోవడం తగదు. అధములు ఆపదలలో అధిక జాతి వారి వృత్తులను అవలంబించినా దోషం కాజాలదు. వీటిలో శిలావృత్తిని, ఊంచ వృత్తిని రుతమని, అయాచిత వృత్తిని అమృతమని, నిత్య యాచనా వృత్తిని మృతమని, కర్షక వృత్తిని ప్రమృతమని, ఇటువంటి వృత్తులతో బతకడం మేలు. వాణిజ్య వృత్తిని సత్యానృతమని, అంటే సత్యము అసత్యము కలిసి ఉండేది కాబట్టి సత్యానృతము అని చెప్పారు. అలాగే స్వవృత్తిని అంటే నీచ సేవ అని కూడా అంటారు. బ్రాహ్మణుల సర్వవేద స్వరూపులు, క్షత్రియులు సర్వదేవతా స్వరూపులు కాబట్టి వీరికి నీచ సేవ చేయడం తగదు. దమమును శౌచము దపమును శమమును మార్ధవము కృపయు సత్యజ్ఞాన క్షమలును హరిభక్తియు హర్షము నిజ లక్షణములగ్రజాతికి నధిప. అగ్రజాతి వారికి అనగా బ్రాహ్మణులకు ఇంద్రియ నిగ్రహము, శుచిత్వము, తపస్సు, శాంతము, మృదుత్వము, దయ, సత్యము, జ్ఞానము, ఓర్పు, హరిభక్తి, సంతోషంగా ఉండడం ఇవన్నీ కూడా సహజంగా ఉండవలసిన లక్షణాలు.
శౌర్యము దానశీలము ప్రసాదమునాత్మజయంబు తేజమున్ ధైర్యము దేవభక్తియును ధర్మమునర్ధము కామమున్ బుధాచార్య ముకుంద సేవలను సత్కృతి సత్కృతియం భరితోషణంబు సద్వీర్యము రక్షణంబు పృథివీ వరశేఖర రాజచిహ్నముల్. ఓ రాజా, పరాక్రమము, దానగుణము, సౌమ్యత్మ సౌమ్యత్వము, ఆత్మనిగ్రహము, తేజస్సు, ధైర్యము, దైవభక్తి, ధర్మార్థకామాలు, పండితులను పెద్దలను హరిని సేవించడము, సత్కార్యాలు చేయడము, సంతోషపెట్టడము, చక్కని వీరత్వం కలిగి ఉండడము, రక్షించడము అనేవి క్షత్రియ గుణాలు. ధర్మార్థ కామ వాంఛయు నిర్మల గురుదేవ విప్ర నివహార్చనముల్ నిర్మద భావము ప్రమదము శర్మకరత్వమును వైశ్యజ లక్షణముల్. ధర్మము, అర్థము, కామము కోరుకోవడం, గురువులను దేవతలను విప్రులను నిర్మల బుద్ధితో అర్చించడము, గర్వం లేకుండా ఉండడం, ఆనందంగా ఉండడం, సుఖాలను అనుభవించడం వైశ్యజనుల యొక్క లక్షణం. స్థేయములేని వృత్తియు శుచిత్వము సన్నుతియున్ నిజేసులన్ మాయలు లేక దాడాయుటయు మంత్రము సెప్పక పంచయజ్ఞముల్ సేయుటయున్ ధరామరుల సేవయు గోవుల రక్షణంబునన్యాయములేమియున్ మనుజనాథ ఎరుంగుము శూద్రధర్మముల్. దొంగతనము లేని నడవడి, శుచిగా ఉండడం, సన్నుతించడం, తమ యజమానులతో నిష్కపట భావంతో సేవించడం, మంత్రాలు లేకుండా పంచయజ్ఞాలను నిర్వర్తించడం, బ్రాహ్మణ సేవ, గోరక్షణ, అన్యాయం చేయకుండా ఉండడం, రాజా ఇవన్నీ కూడా శూద్రధర్మాలు అని తెలుసుకో. నిలయము పాటించి నిర్మల దేహి అయి శృంగారమే ప్రొద్దు చేయవలయు. సత్యప్రియాలాప చతురయై ప్రాణేశు చిత్తంబు ప్రేమ రంజింపవలయు. దాక్షిణ్య సంతోష ధర్మ మేధాదు మేధాదుల దైవతమని ప్రియుడు ప్రియుదలపవలయు. నాథుడే పద్ధతి నడచునా పద్ధతి నడిచి సద్బంధుల నడపవలయు. మార్ధవమున బతికి మధ్యన భోజన శయన పానరతులు జరపవలయు. విభుడు పతితుడైన వెలది ప్రా పాతివ్రత్య మహిమ పుణ్యుజేసి మనుపవలయు. ఆడుది ఇంటిలో ఉంటూ శరీరాన్ని శుచిగా ఉంచుకుంటూ ఎప్పుడూ అలంకరించుకొని ఉండాలి. నిజాలను ప్రేమగా మాట్లాడుతూ నేర్పుగా చెబుతూ భర్త మనసును ప్రేమతో రంజింపజేయాలి.
దయాగుణము, సంతుష్టి, ధర్మము, తెలివి కలిగి భర్తను దేవునిగా భావించాలి. భర్త అడుగుజాడలలో నడుస్తూ బంధువులను కూడా అలాగే నడిపించాలి. భర్తకు స్నానము, భోజనము, పడక, పానీయాలు మొదలైనవి మృదువుగా అమర్చాలి. భర్త పతితుడైతే భార్య పాతివ్రత్య మహిమ చేత అతనిని పవిత్ర మార్గంలోనికి తెచ్చి కాపాడాలి. తరుణిదన ప్రాణవల్లభు హరిభావముగా భజించి అతడును దానున్ సిరికై వడివర్తించును హరిలోకమునందు సంతతానందమునన్. స్త్రీ తన భర్తను శ్రీహరిగా భావించి సేవించాలి. అప్పుడు వైకుంఠంలో ఆమె శ్రీ మహాలక్ష్మిలాగానే భర్తతో కూడి ఉంటుంది. ఉపవాసంభులు వ్రతములు దపములు వేయేల భర్త దైవతమని నిష్కపట నిష్కపటత గొల్చిన సాధ్వికి నృపవర దుర్లభము లేదు నిఖిల జగములన్. ఓ రాజా, ఉపవాసాలు, వ్రతాలు, తపస్సులు ఇన్ని ఎందుకు? భర్తయే దైవం అనుకుని నిష్కపటంగా సేవించిన సాధ్వీమణికి ఈ సమస్త లోకాలలో కూడా దుర్లభము అన్నది లేనే లేదు. ఇక సంకరజాతులైన చాకలులు, చర్మకారులు, నటులు, కుమ్మరులు, జాలరులు, మ్లేచ్చులు, కిరాతులు అనే ఈ ఏడు జాతుల వారు కూడా చండాలురు, పుల్ పుల్కసులు, మాతంగులు ఈ జాతులు వారు తమ తమ కులానుసారంగా వచ్చిన వృత్తులను అంటే దొంగతనము, హింస చేయకుండా పాటించాలి. మానవులకు ప్రతి యుగములోనూ సహజ సిద్ధములైన ధర్మాలు రెండు లోకాలలోనూ సుఖాలను కలుగజేస్తాయి అని వేదవేత్తలైన పెద్దలు చెబుతూ ఉంటారు. ప్రతి కారు ఋతువుల్లో కూడాను, ప్రతి కారులోనూ, కారు అన్నప్పుడు ఋతువు, ప్రతి ఋతువులోనూ పొలం దున్నితే అది సారం కోల్పోతుంది. అందులో చల్లిన విత్తనాలు చెవచచ్చి మొలకెత్తవు. ఎడతెగకుండా నేతిధారలు పోస్తూ ఉంటే అగ్ని మండడం మానివేసి చల్లారిపోతుంది. అందులో హోమం చేసిన ద్రవ్యాలు ఫలించవు. అలాగే ఎడతెగకుండా కామాన్ని అనుభవించడం వలన కామాసక్తమైన మనసు కామంతో తృప్తి పొంది కామ భావనల నుండి విరక్తి పొందుతుంది. కాబట్టి సత్వ స్వభావంతో తన కులానికి ఉచితమైన ధర్మాలను ఎప్పుడూ తప్పకుండా ఆచరించే మానవుడు క్రమంగా సహజమైన కర్మపరత్వాన్ని విడిచి ముక్తి పొందుతాడు. జాతి మాత్రం చేతనే వర్ణాన్ని నిర్ధారించనక్కరలేదు. శమము, దమము మొదలైన లక్షణాలను బట్టి కూడా చూడాలి అని చెప్పి నారదుడు ఇంకా ఇలా అన్నాడు. క్రమమున వర్ణంబుల చిహ్నములెల్లను జెప్పబడియనాశ్రమముల ధర్మములెరిగించెదా నన్నియు సమదాహిత హృదయ శూల సదమలశీల. గర్వితులైన శత్రువుల హృదయాలకు శూలం వంటి వాడవు ఓ ధర్మరాజా, మంచి స్వచ్ఛమైన శీలం కలవాడవు. ఇంతవరకు కూడా క్రమంగా అన్ని వర్ణాల వారి లక్షణాలను చెప్పాను. ఇక ఆశ్రమాల ధర్మాలను అన్నింటినీ తెలియజేస్తాను. బ్రహ్మచారి లక్షణాలు ముందుగా చెప్తాను విను. బ్రహ్మచారి మౌంజి కౌపీనము యజ్ఞోపవీతనము అనే కృష్ణాజనము మోదుకు దండము కామండలము ధరించి ఉండాలి. జుట్టుకు తైల సంస్కారం వంటివి చేయకూడదు. దర్భలు చేతబట్టి మంచి నడత కలిగి మౌనంగా మూడు సంధ్యలలోనూ బ్రహ్మగాయత్రిని జపించాలి. ఉదయము సాయంత్రము వేళలలో సూర్యుని, అగ్నిని, గురువులను, దేవతలను ఉపాసించాలి. గురువు యొక్క ఇంటికి వెళ్ళి దాసునిలాగా భక్తి, వినయము, సౌ సౌమనస్యము ఉట్టిపడేలాగా వేదాలు చదువుకోవాలి. అధ్యయనానికి ముందు, అధ్యయనానికి తరువాత కూడా గురువు పాదాలకు నమస్కరించాలి. ప్రొద్దున సాయంత్రం కూడా నియమితమైన గృహాలకు వెళ్ళి భిక్ష అడిగి తెచ్చి దానిని గురువుకు నివేదించి అతని అనుమతి తీసుకొని మితంగా భుజించాలి. నియమిత కాలాలలో ఉపవాసాలు చేయాలి. స్త్రీలతో వారి యందు ఆసక్తులైన వారితో ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడాలి. గురు పత్నులతో కానీ పరాంగనలతో కానీ తలంటించుకోవడము, జుట్టు దువ్వించుకోవడము, శరీరానికి మర్దనా చేయించుకోవడము, స్నానము చేయించుకోవడము, వారిని రహస్యంగా కలుసుకోవడము చేయకూడదు. ఇంటిలో ఉండకూడదు. ఇంద్రియ నిగ్రహం కలిగి ఎప్పుడూ సత్యాన్నే పలుకుతూ ఉండాలి. బ్రహ్మచారి ఈ విధంగా నడుచుకోవాలి. పొలతి దావ వహ్ని పురుషుడాజ్యఘటంబు గరగ కుండరాదు గదిసెనేని బ్రహ్మయైన గూతు బట్టక మానడు వడగ కింతి పొత్తు వలదు వలదు. స్త్రీ అగ్ని వంటిది, పురుషుడు నేతికుండ వంటివాడు. కాబట్టి కరిగిపోక తప్పదు. సమీపిస్తే బ్రహ్మ అంతటి వాడు కూడా కూతురిని పట్టక మానడు. బ్రహ్మచారికి స్త్రీ సాంగత్యం వద్దుగాక వద్దు. ఆత్మ సాక్షాత్కారం చేత బహిరింద్రియాలతో కూడినదంతా స్వప్న సదృశమని భావించాలి. అలా భావిస్తూ జీవుడు తాను స్వతంత్రుడైన ఈశ్వరుడుగా కానంత వరకు ఈమె స్త్రీ, నేను పురుషుడును అనే బుద్ధిని మానుకోకూడదు. బ్రహ్మచారి, యతి, గృహస్థుడు ఎవరైనా కానీ మనసు పరిపక్వం కాకుండా అద్వైతానుసంధానం చేస్తే అంతా ఒకటే అనుకుంటే కనుక మోహంలో పడిపోతాడు. కాబట్టి ఎవ్వరూ లేని సమయంలో కూతురు దగ్గరకైనా వెళ్ళకూడదు.
అని నారద మహర్షి ధర్మరాజుతో బ్రహ్మచారి యొక్క ఆశ్రమ లక్షణాన్ని గురించి తెలియజేస్తూ ఉన్న తెలియజేశారు. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.